హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? సో మీ పర్సన్ మీ గురించి డీప్గా ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతున్నారు అనేది వాళ్ళ కరెంట్ ఎనర్జీ చెక్ చేద్దాం. సో ఇవి మీ ఫీలింగ్స్ అండ్ ఇవి మీ పర్సన్వి. ఫస్ట్ అయితే మీ person current feelings and next action చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, extra relations, lover, secret crush. So ఎవరైనా నో కాంటాక్ట్లో ఉన్నా, సపరేషన్లో ఉన్నా, మీ పర్సన్ మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడుకోకపోయినా, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్నా కూడా ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఎన్ని త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి, ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So ప్రస్తుతానికి మీ పర్సన్ సైలెంట్గా ఉండొచ్చు, మీ విషయంలో యాక్షన్ తీసుకోకుండా సైలెంట్గా ఉన్నారు. బట్ సైలెంట్గా ఉండటానికి రీజన్ ఆ పర్సన్ స్టక్లో ఉన్నారు, కాస్త సైలెంట్గా ఉన్నారు, ఏ యాక్షన్ లేకుండా సైలెంట్గా ఉండొచ్చు, ఎటు డిసిషన్ తీసుకోకుండా. అండ్ మ్యారేజ్ కమిట్మెంట్ వాళ్ళు అడిగే వాళ్ళు ఉంటే కనుక మ్యారేజ్ కమిట్మెంట్ విషయంలో స్టక్ అవుతున్నారు, ఎలాంటి డిసిషన్ తీసుకోకుండా ఆగిపోయి ఉండొచ్చు కొంతమంది. అండ్ మ్యారీడ్ వాళ్ళైనా సరే మీ హస్బెండ్ ఆర్ వైఫ్ స్టక్లో ఉండి ఉండొచ్చు. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ కూడా రీయూనియన్ జరగకుండా స్టక్లో ఉండి ఉండొచ్చు. కానీ వాళ్ళు కమిట్మెంట్ ఇవ్వకపోయినా, రీయూనియన్ చేయకపోయినా, మీకు దూరంగా ఉన్నా కాస్త పాజిటివ్ డైరెక్షన్లో ఉన్నారు. అంటే పాజిటివ్గా వాళ్ళు మీ గురించి థింక్ చేస్తున్నారు. వాళ్ళు స్టక్ అయిపోయారు, వాళ్ళు కదలకుండా ఉండడానికి, వాళ్ళు మీ సైడ్ రాకుండా ఉండడానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి, కొన్ని వాల్యుబుల్ రీజన్స్ ఉన్నాయి. Because మీ మధ్య పాస్ట్లో జరిగిన గొడవలు కానీ, family involvement, third party involvement, money involvement గొడవలు, సో సమ్ గొడవల వల్ల అండ్ సమ్ డిస్టర్బెన్స్ వల్ల కూడా మీరు మీ పర్సన్ దూరంగా ఉండి ఉండొచ్చు. కొంచెం స్టక్లో ఉన్నారు మీ పర్సన్, ఇప్పుడు మీకు దూరంగా నో కాంటాక్ట్లో స్టక్లో ఉండి ఉండొచ్చు. బట్ ఈ పర్సన్ పాజిటివ్గానే థింక్ చేస్తున్నారు, పాజిటివ్ వేలోనే ఉన్నారు, మీ మీద పాజిటివ్ థింకింగే వస్తుంది వాళ్ళకి. అందుకే మీతో న్యూ బిగినింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు. మీ మీద ప్రేమ, ఎమోషన్స్ గుర్తొస్తున్నాయి. అంటే మీ మీద ఇంతకుముందు పాస్ట్లో ఉన్న ఆ ఫీలింగ్స్, ఆ ప్రేమ, ఆ న్యూ బిగినింగ్, సో మళ్ళీ చేయాలనిపిస్తుంది, మళ్ళీ న్యూ బిగినింగ్, మీ మీద ప్రేమ అయితే మళ్ళీ స్టార్ట్ అయింది. సో మళ్ళీ మీతో ప్రేమగా న్యూ స్టార్ట్ చేయాలనిపిస్తుంది. కానీ ఈ పర్సన్ ఏదైతే ఇప్పుడు మీరు సపరేషన్లో ఉన్నారో, నో కాంటాక్ట్లో ఉన్నారో, లేదా దూరం దూరంగా ఉన్నారో, మనస్పర్ధలతో ఉన్నారో, అది ఈ పర్సన్ గుర్తు చేసుకుంటూ ఉన్నారు. దూరం దూరంగా ఉండటం వల్ల అది ఈ పర్సన్ గుర్తు చేసుకుంటూ కాస్త రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, బాధలో ఫీల్ అవుతున్నారు. బట్ ఈ పర్సన్ మీరు లేకుండా హ్యాపీగా ఉన్నట్లు అనిపించట్లేదు. అండ్ మీతో కలవాలనుకుంటున్నారు, మీకు దూరంగా ఉన్నందుకు సాడ్ అయితే కనిపిస్తుంది, కొంత రిగ్రెట్ కనిపిస్తుంది. వాళ్ళకై వాళ్ళు మిమ్మల్ని దూరం పెడితే కనుక వాళ్ళు డెఫినెట్లీ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, డెఫినెట్లీగా వాళ్ళు బాధపడుతున్నారు. మీలాంటి వాళ్ళని దూరం చేసుకున్నందుకు, మీలాంటి వాళ్ళని దూరం పెట్టినందుకు డెఫినెట్లీ వాళ్ళు బాధగానే ఫీల్ అవుతున్నారు అండ్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్కి కూడా కొంతమందికి ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉండొచ్చు, కొంతమందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. సో వాళ్ళైతే డల్గానే ఉన్నారు, వాళ్ళ ఎనర్జీ అయితే డల్లోనే ఉంది. సో వాళ్ళు డల్గా ఉండొచ్చు, రిలేషన్ని మాత్రం సక్సెస్ వేలో తీసుకెళ్లాలనుకుంటున్నారు. చెప్పాను కదా వాళ్ళకి మీ పర్సన్కి మనీ పరంగా మనీ పరంగా డల్లో ఉన్నారు అని. సో ఈ పర్సన్ కెరీర్లో ఎదగాలనుకుంటున్నారు, వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎదగాలి అనుకుంటున్నారు. అలాగే మీ రిలేషన్లో కూడా వాళ్ళు సక్సెస్ తేవాలి, అంటే మీ రిలేషన్ని మళ్ళీ కంటిన్యూ చేయాలి అనే సిగ్నల్ అనమాట. సో డెఫినెట్లీ మీ రిలేషన్ వైపు పాజిటివ్ అడుగు వేస్తున్నారు. మీ పర్సన్ మీ రిలేషన్ని మళ్ళీ కంటిన్యూ చేయాలి, మళ్ళీ ఈ రిలేషన్ని స్టార్ట్ చేయాలి అనే ఆలోచన అయితే వాళ్ళకు వచ్చింది. ఖచ్చితంగా ఇది స్టార్ట్ అండి. ఆగిపోయిన ఒక రిలేషన్ ఏదైతే సపరేషన్లో ఉన్నారో, breakup situation, commitment commitment issues, commitment గొడవలు, ఫ్యామిలీ థర్డ్ పార్టీ గొడవలు, ఇంట్లో తెలిసి గొడవలు, అండ్ ఇళ్ళలో మీ విషయాలు, మీ రిలేషన్ గురించి ఇంట్లో తెలిసి గొడవలు, లేదా మీ ఇద్దరి మధ్య గొడవలు, మనస్పర్ధలు, third party issues, family issues, trust issues, money related, ఇలా ఏమైనా కానీ సంథింగ్ గొడవల మధ్య మీరిద్దరు వేరువేరుగా సపరేషన్లో, సైలెంట్లో, నో కాంటాక్ట్లో వెళ్ళిపోయి ఉంటే కనుక సో ఇది మారాలి. ఇలాంటి సిచ్యువేషను రావడానికి రీజన్లు ఎన్నున్నా సరే ఈ రిలేషన్ ఇంకా మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే ముందుకు తీసుకెళ్ళాలి అని అయితే అనుకుంటున్నారండి. డెఫినెట్లీ డెఫినెట్లీ ముందుకు తీసుకెళ్లే థాట్లో అయితే వీళ్ళు ఉన్నారు. సో ఈ పర్సన్ ఏంటి అంటే పాస్ట్ పెయిన్ని మోస్తున్నారు, ఆలోచిస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు, కానీ ఇంకా మిమ్మల్ని వదిలిపెట్టాలి అనుకోవట్లేదండి. స్టిల్ ఈ పర్సన్ ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. సో మీ రిలేషన్లో ఎంత పెద్ద గొడవలు జరిగినా, ఎంత పెద్ద ఇన్వాల్వ్మెంట్ ఉన్నా, ఏమైనా సరే స్టిల్ ఈ పర్సన్ ఏంటంటే ఇంకా ఈ రిలేషన్ భారాన్ని మొయ్యాలి, ఇంకా ఈ రిలేషన్ని కంటిన్యూ చెయ్యాలి అని ఎందుకు అనుకున్నారంటే వాళ్ళకి లవ్ అనేది మీ మీద ఇంకా ఉంది, ప్రేమ ఉంది, ఎఫెక్షన్ ఉంది. సో ఈ పర్సన్ ఇగ్నోర్ చేయొచ్చు, అవాయిడ్ చేయొచ్చు, మీ మీద ఉన్న ప్రేమని దాస్తూ మీకు దూరంగా ఉన్నారు. ప్రస్తుతానికి మీ పర్సన్ వాళ్ళ ప్రేమని దాచిపెడతా ఉన్నారు. అండ్ ఇంకోటి చెప్పాలంటే కొంతమంది వాళ్ళ ప్రేమను దాచిపెట్టి పైకి లేనట్టుగా ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు. అంటే కోపం ఉంటుంది ఆ సమయానికి, అంటే మీ మీ ఇద్దరి మధ్య సిచ్యువేషన్ వల్ల మీ పర్సన్కి కోపం ఉంటుంది, అందుకే వాళ్ళు అవాయిడ్ చేస్తున్నారు. బట్ ఓన్లీ కోపమే రీజన్ కాదు, అంటే ఓన్లీ కోపం వల్లే కాదు, మనసులో ప్రేమ కూడా ఉంటుంది. ఓన్లీ మీ మీద కోపం ద్వేషమే కాదు, మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవల వల్ల కొంచెం ఈ పర్సన్ హర్ట్ అవ్వడమో, కోపడమో, దానివల్ల సిచ్యువేషన్ బేస్డ్ కూడా, సిచ్యువేషన్ వల్ల కూడా ఈ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేయొచ్చు. కానీ వాళ్ళ మనసులో ప్రేమనైతే దాస్తున్నారు, మనసులో ప్రేమ ఉంది, కానీ సిచ్యువేషన్స్ వల్ల కొన్ని కొన్నిసార్లు వాళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, అవాయిడ్ చేయడం చేస్తున్నారు. Because of situations, ఆ సిచ్యువేషన్స్ కారణంగా మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు. మనసులో ప్రేమ అయితే అలాగే దాచిపెట్టారు మీ ముందు చూపించకుండా. అండ్ వీళ్ళు చాలా పెయిన్ ఫీల్ అవుతున్నారు, బర్డెన్ ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు.
మీరు లేకుండా హ్యాపీగా అయితే లేరండి. అట్లీస్ట్ మిమ్మల్ని వదిలినందుకు వాళ్ళు హ్యాపీగా ఉండాలి కదా, మిమ్మల్ని వదిలేసి నాకు అవసరం లేదని వెళ్ళిపోయిన వాళ్ళు హ్యాపీగా ఉండాలి కాబట్టి అక్కడ వాళ్ళు హ్యాపీగా లేదు, లేనట్టుగానే కనిపిస్తుంది. అంటే వాళ్ళు మిమ్మల్ని కావాలని ఇగ్నోర్ చేయట్లేదు, కావాలని దూరం పెట్టలేదు, మిమ్మల్ని వదిలి వాళ్ళు హ్యాపీగా కూడా లేరు, వాళ్ళు సాడ్గానే ఉన్నారు. అంటే వాళ్ళ సిచ్యువేషన్స్ వల్ల మిమ్మల్ని దూరం పెట్టారని అర్థం. సో అవాయిడ్ చేస్తున్నారు కనిపిస్తుంది. వేరే నెంబర్ నుంచి చేసినా కట్ చేయడం, మీ నెంబర్ని బ్లాక్ చేయడం, లేకపోతే ఇగ్నోర్ చేయడం, మెసేజ్ చూసి రిప్లై ఇవ్వడం, కాల్ కాల్ లిఫ్ట్ చేయకపోవడం, సరిగా మాట్లాడకపోవడం, మాట్లాడిన తక్కువ మాట్లాడటం, ఈ విధంగా చేయొచ్చు. బట్ ఈ పర్సన్ ఏంటంటే మనసులో ప్రేమ అయితే ఉంది, సంథింగ్ సిచ్యువేషన్స్ వల్ల అవాయిడ్ చేస్తున్నారు. సో వాళ్ళు బాధపడుతున్నారు, బట్ టైం కోసం చూస్తున్నారండి. వీళ్ళు కొంచెం హీల్ అవ్వాలి, టైమింగ్, ఆ టైమింగ్ని బట్టి సడన్గా వీళ్ళలో చేంజ్ వస్తుంది. మీ మీద ఇంకా ఎఫెక్షన్ ఉంది, ప్రస్తుతానికి వద్దనుకోవచ్చు, కానీ అది టెంపరీ మాత్రమే. ఈ పర్సన్ డెఫినెట్లీ మీ వైపు వస్తారు, ఎందుకంటే పాజిటివ్ వేలో థింక్స్ చేస్తున్నారు, మీ మీద ఫీలింగ్స్ ఉన్నాయి, అట్రాక్షన్ ఉంది, ఇష్టం ఉంది, మీతో బాండింగ్ వాళ్ళకి చాలా బాగుంది. అంటే మీ మీద ఉన్న ఫీలింగ్స్ ఇంకెవరి మీద రాకపోవడం కానీ, అంత డీప్ బాండింగ్ ఇంకెవరితో సెట్ అవ్వకపోవడం కానీ, కొంతమందితో ఒక్కొక్క బాండింగ్ వాళ్ళతోనే ఉంటుంది, ఇంకా ఎవరితో కూడా సెట్ కాదు. అలాగే మీ పర్సన్కి మీతో ఉన్న బాండింగ్ ఎవరితో సెట్ కాలేదు, అండ్ మీతోనే ఆ పర్సన్కి బాగుంది. సో మీ మధ్య ఫిజికల్ కనెక్షన్ ఉంటే కనుక చాలా స్ట్రాంగ్గా ఉంది. ఒకవేళ ఫిజికల్ కనెక్షన్ లేకపోతే కనుక ఫిజికల్ అట్రాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఒకవేళ ఆల్రెడీ కనెక్షన్లో ఉంటే కనుక మీ కనెక్షన్ స్ట్రాంగ్గా ఉంది. ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే వాళ్ళకి ఒక్కొక్కసారి వీళ్ళ మైండ్ సెట్ ఏంటంటే వాళ్ళకి రావాలనిపించినప్పుడు ఆగమేఘాల మీద వస్తారు, వాళ్ళే కాల్ చేస్తారు, వాళ్ళే మెసేజ్ చేస్తారు, చాలా ప్యాషన్గా చాలా ఉత్సాహంగా మాట్లాడతారు అనమాట. సడన్లీ వీళ్ళు డౌన్ అవ్వచ్చు, సడన్లీ ఒక్కోసారి ఆ ప్యాషన్ అంతా పోగానంటే సడన్గా మళ్ళీ సైలెంట్ అయిపోతారు. కొంతమంది బిహేవియర్ ఏంటంటే సడన్ హైలీ వచ్చేస్తారు, మాట్లాడతారు, మళ్ళీ బాగుంటారు, సడన్గా మళ్ళీ సైలెంట్ అయిపోతారు, మళ్ళీ బాగుండరు. మీకే అర్థం కాదు ఎందుకు ఇలా వీళ్ళు ఇలా ఉన్నారు, ఇప్పుడు దాకా బాగానే ఉన్నారు కదా, మళ్ళీ ఏమైంది, మళ్ళీ స్ట్రేంజర్ లాగా బిహేవ్ చేస్తారు, అన్నోన్ లాగా బిహేవ్ చేస్తున్నారు, మళ్ళీ వెళ్తారు, మళ్ళీ బ్లాక్లో పెడతారు, ఇలా సైలెంట్గా ఉంటారు, మళ్ళీ కొన్ని రోజులకి మళ్ళీ ప్యాషన్తో వస్తారు. ఇలాంటి ఒక విచిత్రమైన బిహేవియర్ వల్ల మీలో చాలామంది మీ పర్సన్ ఇలాంటి బిహేవియర్, కొంతమందికి ఇలాంటి బిహేవియర్ ఉంది, కొంతమందికి సిచ్యువేషన్స్ వల్ల అలా వెళ్ళి మళ్ళీ సైలెంట్ అయిపోవడము, మళ్ళీ మళ్ళీ ఇగ్నోర్ చేయడం, మళ్ళీ వచ్చి మళ్ళీ బాగుంటారండి. ఇదొక ఇదొక టైప్ అనమాట. మళ్ళీ ఒక్కొక్కసారి బాగా ఉండి ఒక్కోసారి బాగోపోవటం, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, నెలలకు ఒకసారి రావడం, వారాలకు ఒకసారి రావడం, కొన్ని రోజులకు ఒకసారి రావడం, ఇలా కొంతమంది ఈ బిహేవియర్ అనమాట. ఇలా ఒక్కోసారి ఎందుకు చేస్తూ ఉంటారంటే వాళ్ళ బిహేవియర్ మూడ్ స్వింగ్స్ అనేవి మారుతూ ఉంటాయి అనమాట. అలా మారినప్పుడు సిచ్యువేషన్స్ వల్ల కానీ వాళ్ళ మూడ్ కానీ మారుతూ ఉండటం వల్ల అలా బిహేవ్ చేస్తూ ఉంటారు. బట్ ఈ పర్సన్ మీతో స్టేబుల్గానే ఉంటారు, ఈ రిలేషన్ని కంటిన్యూ చేస్తారు. కాకపోతే అప్పుడప్పుడు అనేది వాళ్ళ బిహేవియర్, ఈగో, యాటిట్యూడ్ ప్రాక్టికల్ వేలో ఉంటారండి. వీళ్ళు ఇలా బిహేవ్ చేయడానికి మెయిన్ కారణం వీళ్ళు ప్రాక్టికల్, వీళ్ళు చాలా practical person, practical way practical వేలో ఉంటారు. అందుకే ఈ పర్సన్ ఇలా బిహేవ్ చేస్తూ ఉంటారు. సో వీళ్ళు ఎంత ప్రాక్టికల్ అయినా ప్రేమ ఉంది, ప్రేమ ఉంది కానీ ఆ ప్రేమను చూపించరు. ఇదిగో ప్రేమ ఉంది ఈ పర్సన్కి, ఇగో ఉంది, యాటిట్యూడ్ ఉంది, ప్రాక్టికల్గా ఉంటే వ్యక్తి. సో అందుకే ఈ ఈ ప్రేమ ఉన్న ఈ వ్యక్తి ప్రేమను చూపించే వ్యక్తి కాదు. ప్రేమ చూపించడం అంటే ఆ పైకి చెప్పరు, మాటల్లో చెప్పరు కానీ యాక్షన్లో చూపిస్తూ ఉంటారు. అప్పుడప్పుడు వాళ్ళకి ఆ బయటికి చూపించాలి అన్నప్పుడు ఆ టై అప్పుడు కూడా చూపించాలి అనే అనే క్షణం అంటే చూపించాలి అనే టైమింగ్ వచ్చినప్పుడు మాత్రమే చూపిస్తారనమాట. యాక్షన్స్లో చూపిస్తారు, మాటల్లో ఎక్స్ప్రెస్ చేసే వ్యక్తి కాదు. ప్రేమను ఎక్స్ప్రెస్ చేస్తారు కానీ చాలా తక్కువ అనమాట. మనసులో ప్రేమ ఉంటుంది కానీ బయటికి చూపించే విషయంలో తక్కువ. బట్ మనసులో చాలా ప్రేమ ఉంది వాళ్ళకి, కానీ పైకి మాత్రం చాలా ఈగో యాటిట్యూడ్, అంటే కొంచెం ప్రాక్టికల్గా ఆలోచిస్తారనమాట. అంటే చైల్డ్ మెంటాలిటీలా కాకుండా ఏది ఆలోచన వస్తే అలా చెప్పేయటం, ఏది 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 మనసుకు తోస్తే అలా ఓవర్గా మన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసే వ్యక్తి కాదు. కొంచెము మెచ్యూర్గా ఆలోచిస్తారు. మెచ్యూర్గా ఆలోచించడం అంటే చెప్పడం వల్ల అవతల వ్యక్తి హ్యాపీగా ఫీల్ అవుతారు. బట్ వాళ్ళకి ఏంటంటే వాళ్ళు చెప్పే మెంటాలిటీ కాదు, మనసులోనే ఉంటారు, పైకి స్ట్రాంగ్గా ఉంటారు. బట్ వీళ్ళ మనసులో కూడా ప్రేమ ఉంది. కాకపోతే అలా ఉండటం వల్ల ప్రాక్టికల్గా సైలెంట్గా ఈగో యాటిట్యూడ్ ఉండడం వల్ల మీకేంటి అంటే అసలు ఈ మనిషికి ప్రేమ ఉందా లేదా అని అనిపించ అనిపించవచ్చు మీకు. బట్ ఈ మనిషికి ప్రేమ ఉంది. అండ్ వీళ్ళు మీకు మీ పర్సన్కి మధ్య మూడో వ్యక్తుల వల్ల కానీ మూడో విషయాల వల్ల కానీ మీకు మీ పర్సన్కి ఒకరినొకరిని హర్ట్ చేసుకుంటూ ఉంటారు. అంటే మీరు మీ పర్సన్ కొన్ని మాటలు అనుకుంటూ ఉంటారు, అది మూడో వ్యక్తుల వల్ల మూడో విషయాల వల్ల మీరు గొడవలు పడుతూ ఉంటారు. మీరు మీ పర్సన్ గొడవలు పడటం, హర్ట్ చేసుకోవడం. రీసెంట్గా కూడా బాగానే హర్ట్ చేసుకున్నారు. కమిట్మెంట్ ఇష్యూస్ కానీ, మాటలు మాటలు అనుకోవడం కానీ, ఒకరినొకరు హర్ట్ చేసుకోవడం కానీ బాగా హర్ట్ హర్ట్ ఉంది. బట్ ఎంత హర్ట్ అయినా కానీ ఇంకా మీ పర్సన్ మీ రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. సో మీ పర్సన్కి ఫైనల్గా మీ రిలేషన్ని కంటిన్యూ చేయాలని ఉంది, వదులుకోవాలని లేదు. అంటే ఈ పర్సన్ మీ రిలేషన్ని వదులుకోరు కూడా, కంటిన్యూ చేస్తారు, స్టేబుల్గానే కంటిన్యూ చేస్తారు. వాళ్ళకి మీ మీద ఉన్న ఫీలింగ్స్ కానీ ఇష్టం కానీ కంటిన్యూ చేయాలనే ఉద్దేశం కానీ చాలా స్ట్రాంగ్గా స్టేబుల్గా ఉంది అండి. సో వీళ్ళు ఫ్యూచర్ చూస్తున్నారు. మీ రిలేషన్ని కట్ చేసుకోవాలని కానీ దూరం చేసుకోవాలని కానీ వదిలేయాలని కానీ వీళ్ళకి లేదు. సిచ్యువేషన్స్ వల్ల అలా బిహేవ్ చేస్తారు. కొంచెం ప్రాక్టికల్గా ఉండే వ్యక్తి, కానీ మీ రిలేషన్ని వదులుకోవాలని అయితే లేదు. సో వాళ్ళు ఎప్పుడూ కంటిన్యూ చేస్తారు. కాకపోతే మీ మధ్య డిఫరెన్సెస్ వచ్చినప్పుడు అలా ఇగ్నోర్ చేస్తారు, మళ్ళీ వస్తారు మీ లైఫ్లోకి. సో ఈ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేసినా కూడా మళ్ళీ వస్తారు. ఈ రిలేషన్ని మీ పర్సన్ కంటిన్యూ చేస్తారు. మీ పర్సన్ మీ రిలేషన్ని వదులుకోరు. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని కావాలి అని అనుకుంటున్నారు. వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి, మీరు ఇంపార్టెంటే వాళ్ళకి. అందుకే మీతో లైఫ్ లాంగ్ అంటే మీతో ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలి, మీతో ఉండాలి అని వాళ్ళు ఇష్టపడుతున్నారు. సో కొంచెం గ్యాప్ రావచ్చు, కొంచెం దూరం పెట్టవచ్చు, అది టెంపరీ మాత్రమే. మీ పర్సన్ మీతో పర్మనెంట్గా ఉండాలి అనేది అనుకుంటున్నారు. ఓకేనా? సో మీ ఫీలింగ్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో మీలో కూడా చేంజ్ వస్తుంది అండ్ రిలేషన్లో కూడా చేంజ్ రావాలని కోరుకుంటున్నారు. ఫీలింగ్స్ ఉన్నాయి బట్ సైలెంట్గా మీరు కూడా హోల్డ్ చేసి ఆ ఫీలింగ్స్ అన్నీ మీరు కూడా హోల్డ్ చేసి పెట్టుకున్నారు. అంటే ప్రేమ ఉంది కానీ మీరు కూడా ఏంటి అంటే పైకి చూయించకుండా ఇంకా అలాగే మనసులో ప్రేమ ఉంది కదా అని మీ పర్సన్ ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా అలాగే కంట్రోల్ చేసుకుంటూ ఉన్నారు. మీ ఎమోషన్స్ మీరు కంట్రోల్ చేసుకుంటున్నారు, బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. మీ పర్సన్ని మీరు చీటర్ లాగా అనుకుంటున్నారు. అంటే మోసం చేశాడేమో, చీటర్ చీటింగ్ చేసింది, చీటింగ్ చేశాడు, మోసం చేస్తున్నాడు, మోసం చేస్తుంది అని ఇలా అంటే వాళ్ళు అబద్ధాలు ఆడుతున్నారు కానీ వాళ్ళు ఇగ్నోర్ చేయడం, అవాయిడ్ చేయడం మీకు నచ్చట్లేదు. అంటే చీటింగ్ కావచ్చు లేదా బాధ పెట్టడం, వీళ్ళు కరెక్ట్ కాదు, వీళ్ళు నన్ను బాధ పెడుతున్నారు, వీళ్ళు ఇలా ఎందుకు అంటే మీ పర్సన్ విషయంలో మీరు ఏంటంటే ఒక చీటింగ్ ఎనర్జీ లాగా అనుకుంటున్నారనమాట. అంటే ఈ పర్సన్ వాళ్ళు ఇగ్నోర్ చేయడం, అవాయిడ్ చేయడం మీకు నచ్చట్లేదు. వీళ్ళు మారిపోయారు, నన్ను ఇగ్నోర్ చేస్తున్నారు, నన్ను అవాయిడ్ చేస్తున్నారు అని కన్ఫ్యూజన్ అనమాట. అంటే మీ ప మీ పర్సన్ క్యారెక్టర్ మీద మీకు కొంచెం అనుమానంగా ఉంది. అంటే ఈ పర్సన్ నన్ను బాధ పెడుతున్నారు, ఇగ్నోర్ చేస్తున్నారు, ఈ పర్సన్ నాకు కరెక్ట్ కాదు అని. బట్ ఎంత కన్ఫ్యూజన్లో ఉన్నా ఇంకా ఈ రిలేషన్ని కంటిన్యూ చెయ్యాలని అనుకుంటున్నారు. అంటే మీ పర్సన్ మీద మీకు కొన్ని డౌట్లు రావచ్చు, కొన్ని అనుమానాలు రావచ్చు. వాళ్ళ బిహేవియర్ మీద మీకు ఇది వీళ్ళ వీళ్ళ వాళ్ళ క్యారెక్టర్ మీద అనుమానం వచ్చి, వాళ్ళ బిహేవియర్ మీద అనుమానం వచ్చి, వీళ్ళ బిహేవియర్ కొంచెం వరస్ట్గా ఉంది అని మీకు అనిపించవచ్చు. ఇగ్నోర్ చేస్తుంటే ఎందుకు ఇలా ఇగ్నోర్ చేస్తున్నారు, ఈ విధంగా మారిపోయారేంటి వాళ్ళు అని మీకు అనిపించవచ్చు. కానీ అలా అనిపించినా కూడా ఒక్కోసారి ఏంటంటే మీరు మీ పర్సన్ని సడన్గా మీ అంతట మీరే ఉంటే కరెక్ట్గా ఉండు, లేకపోతే నా రిలేషన్లో వద్దు అంటే మీకేంటంటే ఉంటే కరెక్ట్గా ఉండాలి, లేకపోతే లేదు అని సడన్గా మీరు కూడా ఒక్కోసారి రూడ్గా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడొచ్చు. స్ట్రైట్గా ఉన్నది ఉన్నట్టుగా నిజాయితీగా స్ట్రైట్గా ఉంటే కరెక్ట్గా ఉండాలి. అంటే మీ పర్సన్ మీతో ఉంటే కరెక్ట్గా ఉండాలి, నిజాయితీగా ఉండాలి, ట్రూగా ఉండాలి. అదర్వైజ్ వాళ్ళు తప్పుగా ఉండి మిమ్మల్ని బాధ పెడుతూ వెళ్తూ ఉంటే మీకు నచ్చదు. సో కరెక్ట్గా ఉంటే ఈ రిలేషన్లో ఉండి, లేకపోతే వద్దని చెప్పి మెంటాలిటీ మీది. అండ్ ఇక్కడ చూస్తున్న వాళ్ళల్లో విడోస్, సింగిల్ పేరెంట్, హస్బెండ్ ఉన్నా కానీ హస్బెండ్కి దూరంగా ఉన్నవాళ్ళు, వైఫ్కి దూరంగా ఉన్న husbands and second marriage, divorce అయిపోయిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. కొంతమంది సింగిల్ పేరెంట్, ఇది కొంతమందికి. సో అందరూ మ్యారీడ్ వాళ్ళు అండ్ కొంతమంది ఉంటారు అన్మ్యారీడ్, మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు, ఎక్స్ట్రా రిలేషన్స్.
ఇంకోటి, మీ పర్సన్కి మీరు మనీ పరంగా కూడా హెల్ప్ చేసి ఉంటారు. మీ పర్సన్ మీకు చేయడం కానీ లేదా మీ పర్సన్కి మీరు హెల్ప్ చేయడం కానీ సపోర్ట్గా కూడా ఉన్నారు. ఇక్కడ ఫిజికల్ కనెక్షన్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. ఎక్కువగా మీకు మీ పర్సన్కి మధ్య on and off situation and physical connection చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇక్కడ చాలా స్ట్రాంగ్ చూపిస్తుంది ఫిజికల్ కనెక్షన్. ఫీలింగ్స్ చెప్పుకోకపోయినా ఫీలింగ్స్ ఉన్నాయి, చెప్పుకుంటే ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్లో ఉంటే చాలా స్ట్రాంగ్ ఫీలింగ్స్ ఉన్నాయి మీకు మీ పర్సన్కి మధ్య. సో మళ్ళీ కాంటాక్ట్ చేయాలి అని అనుకుంటున్నారు. మీ పర్సన్ని మీ కాంటాక్ట్లోకి వస్తే బాగుండని ఎదురు చూస్తున్నారు. సో డెఫినెట్లీ మీ రిలేషన్ని మీరు కంటిన్యూ చేయడానికి ఇష్టపడుతున్నారు. మీ పర్సన్ని స్పై చేస్తున్నారు. ఈ పర్సన్ ఏం చేస్తున్నారా ఏంటి అని ఎక్కువగా స్పై చేస్తున్నారు. ఆన్లైన్ విడిగా మీకు కనిపించే పర్సన్ కనిపించేటట్లయితే మీ పర్సన్ ఎటు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అని చెక్ చేసుకుంటూ ఉంటారు. అలాగే ఆన్ ఆఫ్లైన్ అయితే మీ పర్సన్ స్టోరీలు చూడడం, లాస్ట్ సీన్లు చూడటం, డీపీలు చూడటము, బ్లాక్ చేయకుంటే కనుక, లేదా వాళ్ళ నెంబర్ని మీరు వేరే వేరే నెంబర్ నుంచి చేయడం, ఈ విధంగా స్పై అయితే చేస్తారు మీ పర్సన్ని. మీ పర్సన్తో మీకు లైఫ్ లాంగ్ ఉండాలి అని ఉంది మీ పర్సన్తో మీకు. సో ఈ రిలేషన్లో మీ పర్సన్ మీద మీకు అనుమానాలు ఉన్నా, డౌట్లు ఉన్నా, కన్ఫ్యూజన్స్ ఉన్నా, క్లారిటీ లేకపోయినా కూడా స్టిల్ ఈ పర్సన్ని వదులుకోవడానికి మీకు వన్ పర్సెంట్ కూడా ఇష్టం లేదు. ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలని మీరు కోరుకుంటున్నారు. అండ్ మీకు ఈ పర్సన్ అంటే చాలా ఇష్టం, ప్యాషన్. సో ఈ పర్సన్ కోసం మీరు ఇప్పుడు చాలా ఎదురు చూస్తున్నారండి. ఈ పర్సన్ ఉంటేనే మీరు హ్యాపీగా ఉంటారు, లేకపోతే చాలా బాధపడుతూ ఉంటారు. మీ పర్సన్ మీ లైఫ్లో చాలా ఇంపార్టెంట్. సో ఈ పర్సన్ కోసం చాలా ఎదురు చూస్తున్నారు. ఈ పర్సన్ని వదులుకోవాలనేది మీకు అస్సలు ఇష్టం లేదు. అసలు వదులుకోవాలని ఎక్కడా లేదు. వదులుకోవాలనే ఆలోచన వచ్చినా మీరు వదులుకోలేరు. ఎందుకంటే ఈ పర్సన్కి మీరు చాలా కనెక్ట్ అయిపోయారు, ఎడిక్ట్ అయిపోయారు. ఈ పర్సన్ లేకపోతే బాధపడటం, ఏడవడం. ఈ పర్సన్ ఉన్నప్పుడు మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. టోటల్లీ ఈ పర్సన్ని మీరు కావాలి అని ఎక్కువగా అనుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ కూడా కావాలి అనుకుంటున్నారు. కాకపోతే వాళ్ళు కొంచెం ప్రాక్టికల్, కొంచెం ఈగో యాటిట్యూడ్. అదర్వైజ్ మీ పర్సన్ కూడా మీరంటే చాలా ఇష్టం. మిమ్మల్ని వదిలే వదులుకునే ఉద్దేశం మీ పర్సన్ కూడా లేదు. సో ఇద్దరికీ లేదు. మీ పర్సన్ కూడా మీ మీ లైఫ్లోకి వస్తారు. అండ్ మీ నెక్స్ట్ వాళ్ళు నెక్స్ట్ యాక్షన్ కూడా తీసుకుంటారు. Next action next action so next action reunion ఉంది. వెళ్ళాలనుకున్న మీ పర్సన్ వెళ్ళలేరు అండ్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. డెఫినెట్లీ నెక్స్ట్ యాక్షన్ వచ్చేసి రీయూనియన్. రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్. సో ఆల్రెడీ ఉన్నా కూడా కనెక్షన్లో మీకు మీ పర్సన్కి మధ్య మళ్ళీ ఫ్యూచర్లో అంటే రాబోయే రోజుల్లో మళ్ళీ మీ మీరు మీ పర్సన్ చాలా రొమాంటిక్గా మాట్లాడుకోండి. రొమాన్స్ మీ మధ్య రొమాన్స్ రావడం కానీ మీ మధ్య రొమాంటిక్ టాకింగ్ జరగడం కానీ జరుగుతుంది. సో మీకు మీ పర్సన్కి మధ్య రొమాంటిక్ డేస్ అనేవి వస్తాయి రాబోయే డేస్లో. సో చూద్దాం యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future. Yes, reunion లేని వాళ్ళకి రీయూనియన్, ఆల్రెడీ రీయూనియన్ ఉండి సరిగా మాట్లాడకపోయిన వాళ్ళకి మళ్ళీ ప్రేమగా మాట్లాడుకోవడం, మళ్ళీ మీ పర్సన్తో ప్రేమగా దగ్గర అవ్వడం, ప్రేమగా మాట్లాడటం జరుగుతుంది.
డెఫినెట్లీ కమ్యూనికేషన్ బిల్డ్ అవుతుంది. కమ్యూనికేషన్ చాలా బాగా మాట్లాడుకుంటారండి. ఎవరైతే సరిగా మాటలు లేవో, ఎవరైతే నో కాంటాక్ట్లో ఉన్నారో, లెస్ కాంటాక్ట్లో ఉన్నారో మీరందరూ కూడా మళ్ళీ కమ్యూనికేషన్ వస్తుంది. మళ్ళీ మీ పర్సన్తో ప్రేమగా దగ్గర అవబోతున్నారు. ఎవరైతే ఇప్పుడు దూరంగా ఉంటున్నారో మీరు మీ పర్సన్తో మళ్ళీ ప్రేమగా ఉండే రోజులు తిరిగి వస్తాయి. ఓకేనా? సో మళ్ళీ మీ పర్సన్తో మీరు ప్రేమగా ఉంటారు. రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్, ఆల్రెడీ ఉన్న కలిసి ఉన్నా కానీ సరిగా మాట్లాడకపోయినా మళ్ళీ ప్రేమగా మాట్లాడుకుంటారు. ఓకేనా? సో బ్యూటిఫుల్ డేస్ అనేవి రాబోతున్నాయి. మీ పర్సన్తో మీరు ప్రేమగా ఉండబోతున్నారు. సో క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని పెట్టండి. అండ్ మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటే triple five, triple four, triple three ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏవి కనిపించినా కూడా గుడ్ సైన్. అండ్ బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉంటాయి, అవి కూడా సైనే అనమాట. మీ మీ సాడ్ అంతా పోయి మీకు హ్యాపీనెస్ వస్తుంది అని చెప్పి అదొక సైన్. అండ్ డ్రీమ్స్లో మీ పర్సన్ కూడా వస్తారనమాట ముందుగానే. ఇలాంటివి ఏంజల్స్ నెంబర్స్ కానీ ఈ విధంగా ఏదో ఒక సైన్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. సో క్లెయిమ్ చేసుకోండి, ఏంజల్స్ గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. అండ్ ఇప్పుడైతే కామెంట్ బాక్స్ త్రిబుల్ ఫోర్ అని పెట్టి క్లెయిమ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఏంటంటే నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.